హరే శ్రీనివాస, హరే శ్రీనివాಸ, హరే శ్రీనివాಸ. ఇప్పుడు 20వ పాట చూద్దాం. ಮಧ್ವರಾಯರ ನೆನೆದು ಪರಿಶುದ್ಧರಾಗಿರೋ, ಪೊದ್ದಿ ವೈಷ್ಣವ ಮತವ ಭವಾಬ್ಧಿಯನು ದಾಟಿರು. ಮಧ್ವರಾಯರ ನೆನೆದು ಪರಿಶುದ್ಧರಾಗಿರೋ, ಪೊದ್ದಿ ವೈಷ್ಣವ ಮತವ ಭವಾಬ್ಧಿಯನು ದಾಟಿರು. ಉದಯದಲ್ಲಿ ಏಳುವಾಗ, ಮುದದಿ ಸ್ನಾನ ಮಾಡುವಾಗ, ಒದಗಿ ನಿತ್ಯ ಕರ್ಮಗಳ ನಡೆಸುವಾಗ, ಉದಯದಲ್ಲಿ ಏಳುವಾಗ, ಮುದದಿ ಸ್ನಾನ ಮಾಡುವಾಗ, ಒದಗಿ ನಿತ್ಯ ಕರ್ಮಗಳ ನಡೆಸುವಾಗ, ಹೃದಯದಲ್ಲಿ ಬೀಜಾಕ್ಷರ ಮಂತ್ರ ಜಪಿಸುವಾಗ, ಹೃದಯದಲ್ಲಿ ಬೀಜಾಕ್ಷರ ಮಂತ್ರ ಜಪಿಸುವಾಗ, ಸದಮಲನಂದ ಹನುಮನ್ನಾನೆ ನೆನೆಯಿರು. ಸದಮಲನಂದ ಹನುಮನ್ನಾನೆ ನೆನೆಯಿರು. ಮಧ್ವರಾಯರ ನೆನೆದು ಪರಿಶುದ್ಧರಾಗಿರೋ, ಬುದ್ಧಿ ವೈಷ್ಣವ ಮತವ ಭವಾಬ್ಧಿಯನು ದಾಟಿರು. ಕಾಮವಿಲ್ಲದ ಹರಿಪೂಜೆ ವೈಶ್ಯದೇವ ಬಿಡುವಾಗ, ಕಾಮವಿಲ್ಲದ ಹರಿಪೂಜೆ ವೈಶ್ಯದೇವ ಬಿಡುವಾಗ, ಪ್ರೇಮದಿ ವೈಷ್ಣವೋತ್ತಮರು ಅರ್ಚಿಸುವಾಗ, ಪ್ರೇಮದಿ ವೈಷ್ಣವೋತ್ತಮರು ಅರ್ಚಿಸುವಾಗ, ಆ ಮಹಾಭಕ್ಷ್ಯ ಭೋಜ್ಯಗಳ ಆರೋಹಣೆ ಮಾಡುವಾಗ, ಆ ಮಹಾಭಕ್ಷ್ಯ ಭೋಜ್ಯಗಳ ಆರೋಹಣೆ ಮಾಡುವಾಗ, ನಿಸೀಮ ಕೌರವಾಂತಕ ಭೀಮರಾಯನ ನೆನೆಯಿರು. ನಿಸೀಮ ಕೌರವಾಂತಕ ಭೀಮರಾಯನ ನೆನೆಯಿರು. ಮಧ್ವರಾಯರ ನೆನೆದು ಪರಿಶುದ್ಧರಾಗಿರೋ, ಬುದ್ಧಿ ವೈಷ್ಣವ ಮತವ ಭವಾಬ್ಧಿಯನು ದಾಟಿರು. ಕರಗಳನ್ನೇ ತೊಳೆದು ತೀರ್ಥ ತುಳಸಿ ದಡವಿಯುವಾಗ, ಕರಗಳನ್ನೇ ತೊಳೆದು ತೀರ್ಥ ತುಳಸಿ ದಡವಿಯುವಾಗ, ಪರಿ ಪರಿ ಫಲಪುಷ್ಪಗಳ ಅರ್ಪಿಸುವಾಗ, ಪರಿಪರಿ ಫಲ ಪುಷ್ಪಗಳ ಅರ್ಪಿಸುವಾಗ ಸುರವರಂತರ್ಯಾಮಿ ನಮ್ಮ ಗುರುಮಧ್ವಾಂತರಾತ್ಮಕ, ಸುರವರಂತರ್ಯಾಮಿ ನಮ್ಮ ಗುರುಮಧ್ವಾಂತರಾತ್ಮಕ, ಸಿರಿ ಪುರಂದರ ವಿಠಲಗೆ ಸರ್ವ ಸಮರ್ಪಣೆ ಮಾಡಿರು, ಸಿರಿ ಪುರಂದರ ವಿಠಲಗೆ ಸರ್ವ ಸಮರ್ಪಣೆ ಮಾಡಿರು, ಮಧ್ವರಾಯರ ನೆನೆದು ಪರಿಶುದ್ಧರಾಗಿರು, ಪೊದ್ದಿ వైష్ణವ మతವ భవాబ్దియను దాటిరు. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఈ కీర్తన అర్థం ఇలా విందాం. మధ్వరాయలు వారిని, మధ్వాచార్యుల వారిని మధ్వరాయ అనొచ్చు, మధ్వాచార్య అనొచ్చు. మధ్వరాయర నెనెదు, నెనెదు అంటే స్మరించి, మధ్వాచార్యుల వారిని స్మరించి పరిశుద్ధరాగిరో, పరిశుద్ధులవ్వండి అంటే భక్తుడు అయినటువంటి ఆ హనుమంతుడు వాయుదేవుణ్ణి స్మరిస్తే పరిశుద్ధులవుతారు ఎవరైనా కూడా. పొద్ది వైష్ణవ మతవ, వైష్ణవ మతమును నమ్మి, పొద్ది అంటే అంగీకరించి లేకపోతే నమ్మి విశ్వాసం ఉంచి, ఏమిటది వైష్ణవ మతం. వైష్ణవ మతం అంటే విష్ణు సర్వోత్తముడు అని చెప్పేటువంటి మతం. విష్ణుమూర్తిని పూజించేటువంటి వాళ్ళు వైష్ణవులు, ఈశ్వరుని పూజించేవాళ్ళు శైవులని చెప్తారు. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే ఈశ్వరుని పూజించేవాడు శైవులే, కానీ పరమశివుడు మాత్రం పరమ వైష్ణవ శిఖామణి. ఎందుకంటే ఆయన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని శ్రీరామచంద్రమూర్తికి దివ్యనామ స్మరణ చేస్తాడు పరమేశ్వరుడు. కాబట్టి ఆయన ఏమంటారు? పరమ వైష్ణవ శిఖామణి అని చెప్తారు. కాబట్టి వైష్ణవ మతమును నమ్మి పొద్ది వైష్ణవ మతవా అంటే వైష్ణవ మతమును నమ్మి భవాబ్ది అను దాటిరు, భవసాగరాన్ని దాటండి. నేనే దేవుణ్ణి అంటే మనం భవసాగరాన్ని దాటడానికి మనకు అంత శక్తి లేదు. ఎందుకంటే చెప్పడం ఈజీ, కానీ కష్టాలను దాటడం అవన్నీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప, శివాగ్ని లేనిదే చీమే కుట్టుదన్నప్పుడు మనం ఏం చేయగలం? మనం బొమ్మలం అని చెప్తారు. అటువంటిది బొమ్మ ఏమీ చేయలేదు, బొమ్మ ఊపిరే వాయుదేవుడు పీలుస్తున్నాడు. కాబట్టి ఆ భవాబ్దిని దాటాలంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి. భవసాగరాన్ని దాటాలంటే వాయుదేవుల వారి యొక్క అనుగ్రహం, రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం ఉండాలి. ఇక చరణానికి వస్తే, ఉదయదలి ఏಳುవాగా, ఉదయం లేవగానే, ఉదయం మేల్కొన్నప్పుడు, అలాగే ముదది స్నానమాడువాగా, ఆనందంగా స్నానం చేసేటప్పుడు, ఒదగి నిత్య కర్మగల నడిసువాగా, శ్రద్ధతో నిత్య కర్మలు ప్రతిరోజు చేసేటువంటి కర్మలను నడిసువాగా చేసేటప్పుడు, ఒనరించేటప్పుడు, హృదయదలి బీజాక్షర, హృదయమందు బీజాక్షరములు మంత్రములు జపిస్తారు. ఎవరైనా కూడా మరి ఏదో ఒక నామాన్ని జపిస్తారు. హృదయంలో బీజాక్షరములను ఆ మంత్రాన్ని జపించేటప్పుడు, జపిసువాగా బీజాక్షర మంత్రాన్ని జపించేటప్పుడు ఏం చేయాలి? సదమలానంద హనుమన్నను నేనేరు, సదమలానందుడైనటువంటి హనుమంతుడిని స్మరించాలి. ఏ బీజాక్షరం చెప్పేటప్పుడైనా కూడా హనుమంతుడు కూడా స్మరించుకోవాలి. ఎందుకంటే హనుమంతుడిలో ఉన్నాడు భగవంతుడు. అందుకనే హనుమంతుడు హృదయాన్ని చీల్చి అందరికీ లోకానికి చూపించాడు. రామచంద్రమూర్తి ఎక్కడో లేడు, నా హృదయంలోనే ఉన్నాడు అని అందరికీ చూపించాడు. కాబట్టి హనుమంతుడిలో, వాయుదేవుడిలోనే ఉన్నాడు హనుమంతుడు, హనుమంతుడిలోనే ఉన్నాడు నారాయణమూర్తి. కాబట్టి సదమలానంద హనుమంతుని స్మరించాలి అని చెప్తారు. రెండవ చరణం, కామవిల్లద హరిపూజే. హరిపూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కోరికలు లేకుండా చేయాలి. హరిని కోరికలతో చేయకూడదు. అంటే మనం ఈ పూజ చేసేటప్పుడు పూజ చేయడం అనేటువంటిది మన కర్తవ్యంగా భావించి చేయాలి. కానీ ఫలానా లాభం వస్తుంది, ఉద్యోగం వస్తుందని సత్యనారాయణ సంవ్రతం, ఇల్లు కట్టుకోవాలని సత్యనారాయణ సంవ్రతం, పెళ్లి కావాలని సత్యనారాయణ సంవ్రతం, అలాగా ఫలాన్ని ఆశించి ఈ వ్రతం చేస్తే ఏమి లాభం అంటని తెలుసుకొని చేయడం తప్పు. చేయాల్సిన కర్తవ్యం మందని చేయాలి. కాబట్టి కామవిల్లద అంటే కోరికలు లేకుండా హరిపూజే. హరిపూజ ఎప్పుడు చేసినా మన కర్తవ్యంగా భావించి చేయాలి. ఎందుకంటే అప్పుడు భక్తి ఉంటుంది. కోరికలతో చేస్తే ఆ కోరికలు నెరవేర్చవచ్చు. ఎందుకంటే మనకు యోగ్యత ఉంటేనే భగవంతుడు చేస్తాడు. మనకు యోగ్యత లేకపోతే ఆయన అనుగ్రహం చేయడు. ఎంచేత అంటే గౌతమ ఋషి బ్రహ్మర్షి అవ్వాలని తపస్సు ప్రారంభం చేశాడు. కానీ ఆయనకి బ్రహ్మర్షి అయ్యేటువంటి యోగ్యత లేదు. అందువల్ల ఆయన అంత పుణ్యం చేసుకోలేదు. అందువల్లనే ఆయన తపస్సుకు విఘ్నం కలిగించాడు నారాయణమూర్తి దేవేంద్రుడి ద్వారా. కాబట్టి యోగ్యత ఉండాలి. యోగ్యత ఉంటే ఆయనే ఇస్తాడు. కాబట్టి మనం కోరుకుని ప్రారంభం చేయకూడదు. కాబట్టి కామవిల్లద హరిపూజే.
కోరికలు లేకుండా హరిపూజ చేయాలి. ఇక వైశ్యదేవం అంటే భగవంతుడికి నివేదన చేసేటప్పుడు ముందుగా హోమం చేస్తారు. హోమం చేసి భగవంతుడికి నివేదన చేస్తారు. అన్నం వండి దాన్ని హోమం చేసి దాన్ని వైశ్యదేవం అంటారు. కాబట్టి ముందుగా అగ్నిలో అగ్నికార్యం చేస్తారు, దాన్ని వైశ్యదేవం అంటారు. కాబట్టి ఆ వైశ్యదేవం చేసేటప్పుడు ప్రేమది వైష్ణవోత్తములు అర్చిసువాగా, ప్రేమతో విష్ణు భక్తులు వైష్ణవోత్తములు అర్చించేటప్పుడు ఆ మహాభక్షభోజ్యగల ఆరోగణೆ ಮಾಡುವಾಗ, స్వామివారికి భగవంతుడికి నివేదించడానికి సిద్ధం చేసినటువంటి మహాభక్షములు భోజ్యములు అంటే నివేదన ఆ సమర్పించేటప్పుడు అర్పణ చేసేటప్పుడు ఆరోగణೆ ಮಾಡುವಾಗ అంటే భగవంతుడికి నివేదించే సమయంలో నిస్సీమ కౌరవాంతక, నిస్సీమ అంటే ఎదురు లేనటువంటి కౌరవాంతకుడు, కౌరవాంతకుడు అంటే కౌరవులను అంతము చేసినవాడు ఎవరు? భీమసేనుడు. 100 మందిని అంతము చేసినటువంటి ఏకైక మహావీరాది వీరుడు భీమరాయన నెనైరు. భీమసేనుణ్ణి స్మరించాలి. ఎందుకు స్మరించాలి? ఆయన పైన కోపంతో భీమసేనుడిని చంపాలని భీమసేనుడి యొక్క బాల్యంలోనే కౌరవులు దుర్యోధనుడు ఆయనకి విషాన్నం పెట్టాడు. కాబట్టి ఆ విషాన్ని హరించుకొని ఆనందంగా జీవించాడు, బలిష్ఠుడిగా ఉన్నాడు భీమసేనుడు. కాబట్టి ఎటువంటి విషయాన్నైనా కూడా భీమసేనుడి యొక్క నామస్మరణ చేస్తే పరిహారం అవుతుంది. ఇప్పుడు భగవంతుడికి నివేదన చేసాం కదా, ఆ సిద్ధం చేశాము. అప్పుడు ఎవరిని తలుచుకోవాలి? ఎందుకంటే మనం చేసేటువంటి ఆ నివేదన పదార్థాలలో ఏదైనా పొరపాటు జరిగి ఉంటే, దాంట్లో ఏదైనా పదార్థం పడి ఉంటే, ఏదైనా విషతుల్యం ఉంటే భగవంతుడికి ద్రోహం చేసినట్టుగా తప్పు చేసినట్టు అవుతుంది. కనుక ఆ సమయంలో భగవంతుడికి నివేదన చేసే ముందు భీమసేనుడిని కూడా తలుచుకొని నివేదించాలి. ఎందుకంటే దాంట్లో మనకు తెలియకుండా, మన ప్రమేయం లేకుండా ఏదైనా విషపదార్థం దాంట్లో కలిసి ఉండి ఉంటే దాన్ని ఆ భీమనామం ఏం చేస్తుందంటే పరిహారం చేస్తుంది. దాంట్లో ఆ విషాన్ని పరిహారం చేస్తుంది. ఎందుకంటే ఆయన చిన్నతనంలోనే విషాన్ని అవలీలుగా జీర్ణించుకున్నటువంటి మహానుభావుడు. అందువల్ల ఆ సమయంలో ఆయన్ని తలుచుకోవాలి. ఇక మూడవ చరణం, కరగలన్ని తొలెదు అంటే కరములను శుద్ధి చేసి, తీర్థము తులసీదళమును ఇచ్చే సమయంలో కಳಗಳನ್ನೇ తొరదు అంటే కరగలు అంటే చేతులను తొడదు, కడుక్కొని శుద్ధి చేసి తీర్థ తులసీదళం ఇవ్వగా తీర్థం ఇచ్చేటప్పుడు తులసీదళంతో సహా తీర్థం ఇస్తారు. అలాగే పరిపరి ఫల పుష్పగల అర్పిಸುವಾಗ రకరకాల పరిపరి అంటే రకరకాల ఫలములను పుష్పములను అర్పించేటప్పుడు భగవంతుడికి సమర్పించేటప్పుడు సురవరంతర్యామి నమ్మ దేవతల అంతర్యామి, సురులు అంటే దేవతలు, దేవతల యొక్క అంతర్యామిగా ఉన్నటువంటి నమ్మ గురు మధ్వాంతరాత్మగా మన యొక్క గురువు అయినటువంటి మధ్వాచార్యుల అంతరాత్మకుడైనటువంటి ఆయన హృదయ కుహరంలో ఉన్నటువంటి సిరి పురందర విఠలగే పాండురంగడికి, సిరి అంటే శ్రీ, సిరి అంటే శ్రీ, పురందర విఠల అంటే పాండురంగడు అంటే నారాయణమూర్తి, లక్ష్మీనారాయణమూర్తికి సర్వసమర్పణ మాడిలో సర్వమును సమర్పించండి. కాబట్టి ఉదయం లేచేటప్పుడు హనుమంతుడిని అనుకోండి, భగవంతుడిని నివేదన చేయనప్పుడు భీమసేనుని అనుకోండి, తీర్థములు తులసి దళాలు ఇచ్చేటప్పుడు పుష్పములు అవన్నీ సమర్పించేటప్పుడు మధ్వాచార్యుల వారిని స్మరించండి. తద్వారా మనం పరిశుద్ధమై మన జీవితాన్ని ధన్యులం గావించుకోవచ్చు అని ఈ కీర్తనకి తాత్పర్యం. హరే శ్రీనివాస.